ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 11వ తేదీ 12వ తేదీన కొన్ని పెను మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పుల్లో జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. ఆ మార్పు వల్ల మీ జీవితంలో అరుదైన అవకాశం వస్తుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారి జీవితంలో ఈ 2 రోజులు అంటే డిసెంబర్ 11వ తేదీ 12వ తేదీన కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో, ఆరోగ్యపరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతున్నాయి. అవి ఏ విధంగా కలుగుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతవరకు మీరు పడ్డ బాధలన్నీ ఇప్పుడు తొలగిపోయే అవకాశాలు వస్తున్నాయి. అవి మీ ముందుకు రావడంతో మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. అవి ఏ విధంగా వస్తున్నాయో మీరు గలిగినట్లయితే మీ జీవితం ఈ 2 రోజుల్లో ఎంతో అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇంతవరకు మీరు ఎవ్వరికి చెప్పుకోని బాధలు, మౌనంగా బాధపడిన సమస్యలకన్నిటికీ ఇప్పుడు మీకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే మీ జీవితం మారే ముందు ఇలాంటి అవకాశాలు మీ ముందర ఉంటాయి. అవి ఏమిటో మీరు తెలుసుకునే ముందు పూర్తిగా ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఊహించని వ్యక్తితో ఒక శుభవార్త వినబోతున్నారు. అలాగే వారు మీ జీవితాన్నే మార్చే అద్భుతమైన అవకాశం మీ ముందుకు తెస్తాడు. అది ఎవరో కాదు, మీకు చిన్ననాటి నుండి తెలిసిన వ్యక్తే. అలాగే కొన్ని అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వ్యాపారంలోనే కావచ్చు, ఉద్యోగంలోనే కావచ్చు, లేదా మీరు చేస్తున్న చిన్న వృత్తిలోనైనా మంచి మార్పు వస్తుంది. ఆ మార్పు వలన జీవితం గతం కంటే ఎంతో బాగుంటుంది. అలాగే ఆ మార్పు వలన మీ జీవితమే మారబోతుంది. ఇంతకాలంగా మీలో దాగిన ఆశలు ఇప్పుడు తెరమేకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు అలాంటి అదృష్టవంతులు అవుతారు. ఇప్పటివరకు మీరు గతంలో పడ్డ కష్టాలు, కన్నీళ్ళు అవన్నీ ఇప్పుడు తుడిచే అవకాశాలు వస్తాయి. అవి మర్చిపోయే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కాబట్టి గతం గురించి ఆలోచించకుండా భవిష్యత్తు మాత్రమే ఆలోచించండి.
దీనివలన మీలో ధైర్యాన్ని పెంచుతుంది. కొత్త ఆశలతో, కొత్త కోరికలతో ముందుకు వస్తారు. అలాగే మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని ఆశిస్తారు. సింహరాశి వ్యక్తులకు ఈ శుభవార్త వల్ల కొంతమందికి కొత్త బంధం మొదలవుతుంది. అలాగే మరికొంతమందికి ముగింపు అవుతుంది. దీర్ఘకాలంలో మాత్రం ఇది మీ మంచికే జరుగుతుంది. కొంతమంది ఆ బంధంతో బాధపడవచ్చు, మరికొంతమంది సంతోషపడవచ్చు. ఈరోజు మీరు బాధపడవచ్చు, కానీ రేపటి నాడు మీరు దాన్ని ఎంతో సంతోషిస్తారు. మీ మనసుకు ప్రశాంతత ఉంటుంది. కాబట్టి బాధను కూడా మీరు తట్టుకునే శక్తి మీకు ఉండాలి. దైవం మీకిచ్చే ఇది ఒక హెచ్చరిక అలా భావించవచ్చు. మీ జీవితంలో ఎన్నో దారులు మూసుకుపోయినాయి అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఆ దారులకు కొత్త దారులు తెరుచుకునే అవకాశాలు మీ ముందుకు వస్తున్నాయి. ఆ మూసుకుపోయిన దారులు మీకు బాధను కలిగించవచ్చు. అది ఏదైనా మీ మంచి కోసమే అనుకోండి. అలా చేయడం వల్ల మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. దానివల్ల మీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఏది జరిగినా ఇది మీ కర్మ ఫలితం అనుకోండి. దానివల్ల మీ భవిష్యత్తు బాగుంటుంది. గతంలో ఎవరు మిమ్మల్ని కించపరచాలని చూసారో, మిమ్మల్ని చూసి ఎవరు నవ్వుకున్నారో వారే మిమ్మల్ని పైకి తీసుకేలా చూస్తారు. ఎందుకంటే అలాంటి పరిస్థితి వాళ్లకు వస్తుంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న అవమానాలు, నిందలు ఇప్పుడు తొలగిపోయే అవకాశాలు వస్తున్నాయి. గతంలో ఇలా ఎందుకు జరుగుతుంది అని మీరు దేవుణ్ణి ప్రశ్నించారు కావచ్చు, కానీ ఇప్పుడు అదే సమయం మీకు ఎంతో అనుకూలంగా మారబోతుంది. శత్రువులే ఇప్పుడు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మీ మంచితనం ఇతరులకు తెలుస్తుంది కాబట్టి వారే సహాయం చేయడానికి వస్తారు. అలాగే పదోన్నతికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో లాభదాయక మార్పులు చోటు చేసుకుంటాయి. ధనం ప్రవాహంలా సంతృప్తికరంగా ఉంటుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. పొదుపు ద్వారా ఆర్థిక బలం పెరుగుతుంది. మీరు చేయాల్సింది ఒకటే, సూర్య ప్రార్థన ప్రతిరోజు మీకు తేజస్సు, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. ధన వ్యయాల్లో జాగ్రత్త చాలా అవసరం. స్వల్ప ఒత్తిడి ఉన్నా మీరు ధైర్యంగా ఎదుర్కోవలసిన పరిస్థితులు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగంలో ఓర్పు విజయాన్ని తెస్తుంది. కుటుంబ పెద్దల విజ్ఞతతో కూడిన సూచనలు ఫలప్రదం అవుతుంది. ఇక మీ కృషి ఫలిస్తుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో లాభదాయక సూచనలు ఉన్నా మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో ఉత్సాహం, ఆనందం వెల్లజిల్లుతుంది.
ఆత్మవిశ్వాసం మీ బలంగా నిలుస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థాయిలో ఆహ్వానాలు అందుకుంటారు. అవకాశాలు వస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు అందుకుంటారు. కుటుంబంలో సంతోష వాతావరణం మాత్రమే కనిపిస్తుంది. ఈ 2 రోజుల్లో ఏకాగ్రతతో చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం మరింతగా స్థిరమైన లాభాలు లభిస్తాయి. ఇక ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో శ్రద్ధ పెడితే ఉన్నత ఫలితాలు పొందుతారు. ఆర్థిక స్థితి ఎంతో బలపడుతుంది. అలాగే ఆత్మవిశ్వాసం పెరిగి ప్రతి కార్యక్రమం విజయవంతంగా అవుతుంది. సింహరాశి వారికి అష్టమ శని కారణంగా వ్యయ ప్రయాసాలలో కానీ ముఖ్యమైన వ్యవహారాలు పూర్తయ్యే అవకాశం ఉండదు. ఆలస్యాలకు, కాలయాపనకు అవకాశం ఇవ్వవద్దు. వృత్తి జీవితం సాఫీగా సంతృప్తికరంగా సాగిపోతుంది. వ్యాపారాలలో కొద్దిగా లాభాలు తగ్గే సూచనలు ఉన్నాయి. అవి ఎప్పుడంటే ఈ 2 రోజుల తర్వాత మీకు కాస్త అనుకూలత తగ్గుతుంది. వ్యాపారంలో కొన్ని లాభాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల మీద అదనపు బాధ్యతల భారం ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడం జరుగుతుంది. ప్రస్తుతం దూర ప్రయాణాలకు కాస్త వాయిదా వేసుకోవడం ముఖ్యం. సింహరాశి వారి లక్షణాలు చాలా ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు ఆకర్షణీయంగా ఆత్మగౌరవం ఉంటుంది. వీరికి దయ మరియు సృజనాత్మకతతో ఆత్మవిశ్వాసం కలిగి ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతో ధైర్యం, నిర్భయంగా ఉంటారు. వారికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. అయస్కాంతత శక్తితో ఇతరులను ఆకర్షిస్తారు.